కాబోయే councillor.
You happy birthday to you Sattannayya.
Sai పక్కు నువ్వు కూడా తిను. ఇక్కడ కేదర్ నువ్వు తినిపించు. సతీష్
కట్ చేయాలి, కట్ చేయాలి.
మా బాబాయ్ లేకుండా ఏమైనా జరుగుతుంది ఇక్కడ?
ఇప్పుడు గుర్తొచ్చాను నేను పుట్టినరోజు.
అన్న, విగ్ విగ్ ప్లాంటేషన్ పెట్టేస్తున్నారండి మీరు ముద్ర.
మా వాడు చెప్తాను, మా వాడు చెప్తాను.
అన్నయ్య గారు మా వాడు వెళ్తాడు, మా వాడు వెళ్తాడు, మీరు తీయండి.
హ్యాపీ బర్త్డే అన్నయ్య.
ఆ ముక్క కొట్టు. ఓకే అన్నయ్య గారు.
Happy birthday Sattannayya.
Happy birthday.
Happy birthday to you Sattannayya.
Happy birthday.
Happy.
నీ నీ దానికి కూడా అన్నయ్య, నీ దానికి నా దానికి చెప్పు.
కాబోయే కౌన్సిలర్ రెడ్డి సత్యబాబు గారికి, కాబోయే కౌన్సిలర్ రెడ్డి సత్యబాబు గారికి, జనసేన జనసేన పార్టీ కార్యకర్త రెడ్డి సత్యబాబు గారికి.
శ్రేయోభిలాష అయినటువంటి మా రెడ్డి సత్యబాబు గారు ఈ రోజున పుట్టినరోజు జన్మదిన వేడుకలు స్నేహితులందరి సమక్షంలో జరుపుకుంటున్నటువంటి సందర్భంగా భవిష్యత్తులో ఆంజనేయ స్వామి దయ వల్ల ఎందుకంటే మా వార్డు ఈ పదిహేడవ వార్డు కౌన్సిలర్గా వీరిని మీ అందరం కలిసి కౌన్సిలర్గా చేసుకొని ఒక కౌన్సిలర్గా చూసుకోవాలని చెప్పి మేము మా మిత్రులందరూ కూడా మేము ప్రత్యేకమైనటువంటి కోరుతున్నాము. అనుకోకుండా నేను ఇలా వెళుతూ వెళుతూ, ఎందుకంటే మా స్నేహితులు మా బ్రాహ్మణ సమాఖ్య తరపున మా యొక్క సంతోషం అవ్వచ్చు, వేలూరు బుజ్జి అవ్వచ్చు, వేలూరు శ్రీధర్ అవ్వచ్చు, కామేష్ గారు అవ్వచ్చు, మీ అందరం కూడా, అలాగే మారుతి శర్మ ఇంకా అందరూ కూడా మేము అనుకోకుండా, అంటే నేను ఇలా వెళుతూ వెళుతూ చూశాను ఇక్కడ పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి మా వార్డులో మా శ్రేయోభిలాషి కాబట్టి ప్రత్యేకించి ఆగి మరి ఈ రోజున వారికి పుట్టినరోజు అభినందనలు నేను తెలియజేస్తున్నాను. అతి త్వరలోనే మరి కూటమి అధికార ప్రభుత్వంలో మరి వీరు ఎంచుకున్నటువంటి మరి పార్టీని చక్కనటువంటి జనసేన పార్టీ నుంచి కౌన్సిలర్గా
కాబోయే కౌన్సిలర్ రెడ్డి సత్యబాబు గారికి, కాబోయే కౌన్సిలర్ రెడ్డి సత్యబాబు గారికి.
కోరుతూ, అలాగే వార్డులో ఉన్న సమస్యలన్నీ కూడా, ఎందుకంటే ఇంకా కౌన్సిలర్ కావాలంటే ముందు వార్డులో ఉన్నటువంటి అందరు ప్రతి ఒక్కరిని ఆప్యాయతగా పలకరిస్తూ ఉంటాడు, మనకి ఏ సమస్య ఉందో తెలియజేస్తుంటాడు, అన్నీ చూసుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇటువంటి ప్రతి వార్డులో కూడాను మనకి ఎవరైతే అందుబాటులో ఉంటారో, ఎవరైతే సేవా కార్య భావంతో ఉంటారో అటువంటి వారిని ఎంచుకొని, ఎందుకంటే దీంట్లో అక్కడ హోదాలు కాదు కావాల్సింది పనితనం. ఈ పనితనం ఈ అందరినీ కూడా చూసుకుంటూ ఉండగలని చెప్పేసి శక్తి సామర్థ్యాలు ఉన్నవారు కాబట్టి మా రెడ్డి సత్యబాబు గారిని మా వార్డులో పదిహేడో వార్డులో కౌన్సిలర్గా చూడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
మా మిత్రుడు, మా శ్రేయోభిలాషి, మా మా జనసేన నాయకుడు రెడ్డి సత్యబాబు గారి జన్మదిన జన్మదిన సందర్భంగా అతనికి మా కుర్రోళ్ళ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ అతను మరిన్ని పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని మా తరపు నుంచి ఆశిస్తూ అతనికి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని, ఆరోగ్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఇంకా మరిన్ని పదవులు చేరుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఐశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. రెడ్డి సత్తప్ప నిండు నూరేళ్ళు అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో తొలదూగుతూ జనాలందరికీ కూడా నీ యొక్క సేవల్ని అందిస్తూ ఈ యొక్క పదహారు పదిహేడవ వార్డుల్లో కూడా నీ యొక్క జనసేన తరపు నుంచి నీ యొక్క సేవలు అందజేస్తూ ప్రజలకు కావాల్సిన కష్టాలను నెరవేరుస్తూ అందుబాటులో ఉండి కష్టం వచ్చాను అంటే నేనున్నాను ముందుండి నడిపించాలని కోరుకుంటూ భీమవరం గునుపూడి బ్రాహ్మణ సమాఖ్య. జై శ్రీ.